Tirupati S V zoo park లో చికిత్స పొందుతూ ఏనుగు మృతి చెందింది. చిత్తూరు జిల్లా గుడ్డివాని చెరువు వద్ద రెండు రోజుల క్రితం గున్న ఏనుగు బురదలో కూరుకుపోయింది. కుంకి ఏనుగు క్రేన్ల సహాయంతో Tirupati S V zoo park forest అధికారులు తరలించారు. ప్రత్యేక ఎన్క్లోజర్ ఉంచి ఏనుగుకు వైద్యం అందించారు. చికిత్స పొందుతూ మృతి చెందిన ఏనుగుకు వెటర్నరీ వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. సెప్టిసిమియా కారణంగానే గున్న ఏనుగు మృతి చెందిందని వైద్యులు వెల్లడించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopinath.
Varalakshmi, గత రెండు రోజుల క్రితం అంటే ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంలో చాలా ప్రాంతాల్లో ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున వర్షపు నీరు వచ్చి చేరుతుంది. అందువల్లనే పుంగనూరు అంటే పలమనేరు వద్ద సరిహద్దుల్లో ఈ ఒక గున్న ఏనుగు ఒక నీటి కుంటలో దిగి బురదలో కూరుకుపోవడం జరిగింది. అయితే గత పది రోజుల నుంచి కూడా అది ఆ బురదలో కూరుకుపోయినట్లు ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆ రకంగా అంటే పెద్ద ఎత్తున అక్కడ కూరుకుపోయింది కాబట్టి దాన్ని వెంటనే ప్రొక్రేన్ల సహాయంతో, ఎందుకంటే పలమనేరు నుంచి కూడా ఆ కుంకి ఏనుగులను అక్కడ తీసుకొని వచ్చి ప్రొక్రేన్ల సహాయంతో కుంకి ఏనుగుల ద్వారా ఆ గున్న ఏనుగును బురదల నుంచి కూడా బయటకు తీసుకొచ్చి తిరుపతి జూ పార్క్ కి తరలించారు. అయినప్పటికీ కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా వైద్య సేవలు అందిస్తున్నప్పటికీ కూడా అంటే చాలా రోజుల నుంచి కూడా అది ఆ బురదలో కూరుకుపోయింది కాబట్టి కొన్ని రకాల అనారోగ్య కారణాలు, ఆహారం కూడా సక్రమంగా అందక అది అంటే రాత్రి చనిపోవడం జరిగింది. అయితే దానికి సంబంధించి వైద్యులు పోస్ట్ మార్టం నిర్వహించి ఇవాళ అంటే ఖననం చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మాత్రం అంటే ఇవాళ మధ్యాహ్నం లోపల అంటే తిరుపతికి సంబంధించిన జూ పార్క్ అధికారులు కూడా మీడియా సమావేశం నిర్వహించే ఉంది. గతంలో కూడా ఈ రకంగా కొన్ని ఏనుగులు అంటే అనారోగ్య కారణాలు, అదేవిధంగానే ఆ ప్రాంతాల్లో కొన్ని రకాల అంటే ఈ విధంగా బురదలో కూరుకుపోవడం, ఇట్లా రైతులకు సంబంధించి విద్యుత్ తీగలు తగి చనిపోవడం, ఇలాంటివన్నీ కూడా ఘటనలు జరిగాయి. ఎక్కువగా ఆ ఫారెస్ట్ ఏరియాలో ఏనుగులు గుంపు తిరుగుతూ ఉంది. ఆ గుంపులో ఒక ఏనుగు అంటే ఒంటరి ఏనుగు విడిపోయి అది చాలా రోజుల నుంచి కూడా తిరుగుతున్న సందర్భంలోనే ఈ మధ్య కాలంలో ఆ కుంటలో ఒక చెరువులో బురదలో అంటే నీళ్లు తాగడానికి వెళ్లి అక్కడ బురదలో కూరుకుపోయినట్టు అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఆ కుంకు ఏనుగుల ద్వారా దాన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా దాదాపుగా ఆ రెండు రోజుల క్రితం అంటే ఒక మూడు నాలుగు గంటల పాటు కూడా ప్రయత్నాలు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, రైతులు, అదేవిధంగా ఫారెస్ట్ సిబ్బంది అందరూ కూడా దాదాపుగా రెండు వందల మంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఏనుగుని కాపాడడానికి బయటకు తీసుకొచ్చి దాని తర్వాత తిరుపతిలో సపరేట్ గా ఎన్క్లోజర్ పెట్టి వైద్య సేవలు అందించినప్పటికీ కూడా దాన్ని బతికించలేకపోయారు. కాబట్టి వాళ్ళు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో మొత్తం మీద మాత్రం కొన్ని రకాల అనారోగ్య కారణాలు, చాలా రోజుల నుంచి కూడా బురదలో కూరుకుపోయిన కారణంగానే ఆహారం సక్రమంగా అందక మరికొన్ని అంటే అంటే దానికి సంబంధించి ఇబ్బందులు అంటే వైద్యపరంగా ఇబ్బందులు వచ్చిన నేపథ్యంలో అనారోగ్య కారణాలతోనే అది చనిపోయినట్లు చెప్తున్నారు. Varalakshmi.
Right right Gopinath, thank you.